ఈరోజు కేంద్ర ప్రభుత్వం మారణహోమం చేస్తుంది. ఆదివాసుల అడుగు కాళ్ళ కింద ఉన్న కర్రెగుట్టల్లో ఉన్న ఖనిజ సంపద దోచుకోవడానికి ఆదాని అంబానికి అప్పచెప్పడం కోసము అమిత్ షా, నరేంద్ర మోడీ వాళ్లకు తొత్తుగా మారి ఆ ఖనిజ సంపద దోచుకోవడానికి ఆదివాసుల మీద దండయాత్ర చేస్తున్నారు. వాళ్ళకు అండగా ఉన్న మావోయిస్టుల మీద ఎన్కౌంటర్ల పేరుతో కాల్చి చంపేస్తారు, పట్టుకొని కాల్చి చంపేస్తారు. పాకిస్తాన్ వాడు మన దేశంకి వచ్చి బాంబు బ్లాస్టింగ్ చేసి వాడు దొరికితే వాడిని దున్నపోతుల మేపుతారు జైల్లో పెట్టి. మన వాళ్ళని పట్టుకోవడానికి సాతగాక మన వాళ్ళని ఎన్కౌంటర్ అని చెప్తారు, పట్టుకొని కాల్చి చంపి ఎన్కౌంటర్ అని చెప్తారు. మన వాళ్ళు అంటేనేమో అంత శత్రువులు అయిపోయారు, బయట దేశం పాకిస్తాన్ వాడు అంటేనేమో వాళ్ళకి అంత మిత్రుడు అయిపోయాడు. పాకిస్తాన్తో మొన్న యుద్ధం జరిగితే మూడే రోజులకు శాంతి చర్చలు జరిగినాయి. మన వాళ్ళతో శాంతి చర్చలు జరపాలంటే వాళ్ళకు 2 నెలలైనా 2 సంవత్సరాల నుంచి అయినా వాళ్ళకు శాంతి చర్చలు జరపడానికి వీలవుతలేదు. మన వాళ్ళు అంటేనేమో అంత శత్రువులు అయిపోయారు, పాకిస్తాన్ బయట దేశపోటు అంటే వాళ్ళకి అంత మిత్రులు అయిపోయారు. దానికోసం అమెరికా ప్రెసిడెంట్ వచ్చి చెప్తే శాంతి చర్చలని ఒప్పందం చేసుకున్నాడు. మన వాళ్ళు ఇంత రైతులు, మన దేశంలో ప్రతి కార్యకర్త, ప్రతి రైతు, ప్రతి వ్యక్తి పౌరుడు ఈ శాంతి చర్చలు జరపాలని ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, ప్రతి సంఘాలు అందరు కలిసి సంఘాలు కలిసి శాంతి చర్చలు జరపాలని మొత్తుకుంటే వాళ్ళ మీద ఊప కేసులు పెడుతున్నాడు. పౌరహక్కుల సంఘాల నాయకుల మీద ఊప కేసులు పెడుతుర్రు ఈ కేంద్ర ప్రభుత్వం. వాళ్ళ ఖనిజ సంపద దోచుకోవడానికే ఇదంతా ఆడుతున్న నాటకం. గుజరాత్ వాళ్లకు ఇది తీసుకుపోయి పెట్టడం కోసమే వాళ్ళ దోపిడీ సాగించడం. ప్రతి రాష్ట్రంలో ప్రతి సంఘాలు అన్ని యుద్ధం చేయాలని వాళ్ళకి 4 సంవత్సరాల్లో, ఇంకా 4 సంవత్సరాల్లో వాళ్ళకి తగిన శాస్తి ప్రతి రైతు, ప్రతి పౌరుడు చెప్తాడని ఇంటికి పోయి తొవ్వలు పడతారు. కాబట్టి అప్పటి వరకల్లా దోచుకొని 5 సంవత్సరాలు, 500 సంవత్సరాల దాకా వాళ్ళ పిల్ల జల్లలు తిన్నా దక్కకుండా ఈ ఖనిజ సంపదను ఎత్తుకుపోవడం కోసమే వీళ్ళు ఆడుతున్న ఈ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క నాటకం అని దీన్ని డిమాండ్ చేస్తూ రైతుల సంఘం తరఫున మనం డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.